హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీలక్ష్మి సారీస్ నుంచి అండ్ డైలీ వేర్ నుంచి మనకు వచ్చరికి అప్డేట్ అయినటువంటి చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్ అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఈరోజు షేర్ చేసే ప్రతి డిజైన్ మీరు ఇప్పటివరకు చూడండి. అలానే మీకు ప్రైస్ వచ్చేసరికి రీజనబుల్గా ఉంటుంది. ఇటు రిటైల్ వాళ్ళకి అటు హోల్సేలర్స్కి ఇద్దరికి ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుందండి. ఎవరైతే వీడియో మొత్తం చూసి 20,000 బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి వెండి కుంకుమ భరణి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. వీరికి డ్రెస్సెస్ షాప్ కూడా ఉంది. రెండు కలిపి మీరు పర్చేస్ చేసినా మీకు అంటే గిఫ్ట్ అనేది ఉంటుందన్నమాట. గమనించండి, ప్రైజెస్ మాత్రం ప్రతి వీడియోలో గిఫ్టేనండి. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాప్ అండి. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్.
శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనమైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వాచ్ చేసామండి. అండ్ ప్రతి వీడియో అండ్ కస్టమర్స్కి రీచ్ అయ్యింది. అండ్ చాలా మంది ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి మన దగ్గర అయితే పర్చేస్ చేసుకుంటున్నారు. అండ్ మనకి నో రిమార్క్ అనమాట. అలానే మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్ కూడా అందుబాటులో ఉంది. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 14 అండ్ మనకి 3 అండ్ 14 రెండు ఒకవైపే ఉంటాయండి. గుంటూరు సిటీ మార్కెట్ చానాలకి డైలీ వేర్ సారీస్.
అవునండి, ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా మంది అడుగుతున్నారు, మన దగ్గర ఉంటాయి.
ఓకే
కాకపోతే కొంతమంది ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళు అనే వాళ్ళు అడుగుతున్నారండి.
ఓకే
అందుకని చెప్పేసి కొత్త డిజైన్స్ హెవీ జార్జెట్ లో తెప్పించేసి ఈ ఐటమ్ అనేది పెడుతున్నాం మేడం.
ఓకే అండి.
ఇది మనకి మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఇంత హెవీ ఫ్యాబ్రిక్ 300 సేల్ చేస్తున్నారు మేడం. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 279 రూపాయలండి.
279.
ఓన్లీ 279 రూపాయలే.
ఓకే
హెవీ ఐటమ్ వస్తుంది. మనకి ఏంటంటే బాక్స్ ఐటమ్ కన్నా కూడా ఇంకా హెవీగా ఉంటది. 630 కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుందండి.
ఓకే అండి.
మనకి బయట 250, 280 అమ్మే శారీస్ అన్ని కూడా 6 మీటర్ల శారీస్ అనేవి వస్తాయి.
ఓకే.
ఇవి కూడా అవి అనుకుంటారేమో, అవి కాదండి. ఇవి ఏంటంటే మనకి శారీ విత్ బ్లౌజ్ 630 కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఫుల్ స్టాక్ అనేది ఉంది. నేను కొన్ని శారీస్ అనేవి చూపిస్తున్నానండి.
అంటే మనం ఏంటంటే వీటిల్లో number of patterns, number of designs అయితే ఉంటాయన్నమాట. ప్రతిదీ ఇలా ఇలా అని చెప్పలేము. అండ్ మనకి చిన్న ఫ్లవర్స్ వస్తాయి, గ్యాప్ ఫ్లవర్స్ వస్తాయి, ఇలా మనకి జామెట్రికల్ డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వస్తుంది, కాంట్రాస్ట్ బుట్ట, ఇలా మనకి డిఫరెంట్ అనమాట. కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉంటాయండి. బ్లూ, గ్రీన్, అలా మనకి దమయంతి పచ్చ అండ్ మనకి బచ్చల పండు shade, black and ash colour, grey colour. And మీకు వచ్చరికి ఇలా కట్టల్లో అవైలబిలిటీలో ఉంటాయి. కొన్ని అయితే మనకి వచ్చరికి సెట్కి కొన్ని సెట్లకి మనకి ఇలా 4 4 కూడా అందుబాటులో ఉంటాయి అనమాట. ఇలా వైట్ ప్యాటర్న్స్ ఇలా అనమాట. అండ్ పళ్ళు, బ్లౌజ్ అన్ని కూడా మనకి రిచ్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇవి ప్రైస్ ఎంత పడుతుందండి? కేవలం మనకి బయటంతా కూడా 300, 350 ప్లస్ అయితే ఉంటుంది.
279 రూపాయలు మేడం.
మన ప్రైస్ వచ్చేసరికి కేవలము 279 రూపీస్ మాత్రమే. రియల్లీ నైస్ అండి. అండ్ మనమైతే ఫ్యాన్సీలు, వర్కులు అయితే చాలా షేర్ చేసాము, క్యాటలాగ్స్ ఆల్సో అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. ఇది కూడా వచ్చేసి మనకి డబల్ జార్జెట్ వస్తుంది.
ఓకే
డబల్ జార్జెట్ వచ్చేసి మనకి బార్డర్ అనేది జకార్డ్ బార్డర్, అది కూడా థ్రెడ్ వీవింగ్ తో టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది మేడం. చాలా డిఫరెంట్ ఐటమ్, హెవీ ఐటమ్.
ఓకే అండి.
మనకి కటింగ్ కూడా చూడండి, 630 కటింగ్ అనేది కటింగ్ వస్తుంది మేడం.
పక్కా 630 కటింగ్ అయితే వస్తుంది అనమాట.
4U branded లో మనకి సూపర్ డిజైన్ అండి. అండ్ మనకి కిందంతా కూడా టెంపుల్ బోర్డర్ అయితే వచ్చింది సిల్వర్ లో. అండ్ మనకి వచ్చరికి ఇలా ఆల్టర్నేట్ గా అయితే సిల్వర్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫ్లోరల్ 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 అనమాట. అండ్ మనకి సెల్ఫ్ కలర్ విత్ మనకి కాంట్రాస్ట్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. విత్ మనకి వచ్చేసరికి ద్రాక్ష, విత్ మనకి వచ్చేసరికి పికాక్ గ్రీను, అండ్ మనకి లెవెండర్ వంకాయ రంగు, విత్ మనకి బోటిల్ గ్రీను, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అండ్ మనకి వచ్చేసరికి గోరింటాకు కలరు విత్ మనకి బ్లాక్ కలర్ అండి. Really really nice. And పళ్ళు బ్లౌజ్ అనేది మనం ఒకసారి క్యాటలాగ్ పిక్ లో అయితే వాచ్ చేద్దామండి. గుంటూరు సిటీ మార్కెట్ శ్రీ లక్ష్మీ శారీస్ షాప్ నెంబర్ 103, 104. పళ్ళు చూడండి, డిజైన్ ఎంత బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ ఇచ్చి హ్యాండ్స్ అనేది బార్డర్ ఇచ్చారనమాట. సూపర్బ్ అండి, రియల్లీ సూపర్బ్. సో ప్రైస్ అన్నది ఎంతండి?
మనకి ఈ ఐటమ్ కూడా వచ్చేసి బయట మార్కెట్ అంతా 580, 600 దాకా సేల్ చేస్తున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసమని, సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి మనం ఇచ్చే ప్రైస్ అయితే 549 రూపాయలు మేడం.
549 ఓన్లీ.
అవునండి. ఇంకోటి ఏంటంటే మనకి బయట సెట్ తీసుకుంటేనే అంతంత ప్రైస్ అంటారు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో సెట్ లో ఒక 4 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. రీసేలర్స్ కి మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి మంచి సపోర్ట్ అనేది ఉండిద్ది మేడం. ఎప్పుడైనా సరే వాళ్ళకి సెట్ వైస్ తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక 4 తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక 3 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా wholesale price madam.
ఓకే, ఫైనల్గా హోల్సేలే ఇస్తాము. 549. Next.
Next item కూడా వచ్చేసి చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. మనకి బొటిక్ స్టైల్ వస్తుంది, చాలా సెలబ్రిటీ స్టైల్లో అనేది ఉంటది. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే మేడం మొత్తం కూడా ఏంటంటే డబల్ లేజర్ వస్తుంది.
Okay,
double laser వచ్చేసి మనకి బార్డర్ అనేది సెమీ క్రష్ లో వస్తుంది.
semi crush lines చాలా బాగుంది, రియల్లీ చాలా బాగుందండి.
అవునండి.
అండ్ మనకి వచ్చరికి షుబూరి షేడెడ్ కూడా వచ్చిందనమాట. విత్ మనకి మెటీరియల్ అంతా కూడా లైట్ వెయిట్ అండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉందన్నమాట. అండ్ మనకి ఈ క్రష్ అనేది సారీకి మోర్ అట్రాక్ట్ అయితే అయింది. విత్ మనకి వచ్చరికి పళ్ళు మీదంతా కూడా ఇలా బాందిని డిజైన్ వచ్చింది. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్ లో మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. సూపర్ అండి. అండ్ షేడెడ్స్ కూడా చాలా అంటే చాలా రిచ్ లుక్ లో అయితే ఉన్నాయి. అండ్ మనకి వైన్ షేడ్, అలానే మనకి peacock green and orange colour, అలానే మనకి వచ్చేసరికి పిస్తా, అలానే మనకి సపోటా షేడ్, అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ and very dark pink, and మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్బ్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట. Really nice. Plain base లో ఇష్టపడే వాళ్ళకి ఈ షుబూరి ప్యాటర్న్ విత్ మనకి బాందిని డిజైన్ అండ్ మనకి వచ్చరికి సెమీ క్రష్ అనేది బాగా లైక్ చేస్తారు. పోస్టర్ చూద్దామండి. మీకు ఈ డిజైన్ ఇంకా కంప్లీట్ గా ఈ షుబూరి అనేది ఎలా ఉందనేది మనకి అర్థమైంది. పళ్ళు మీద మీకు బాందిని డిజైన్ కూడా చూడొచ్చు.
మనకి పళ్ళు కూడా ఏంటంటే మేడం శారీలో మనకి ఎలా అయితే షిగోరి వస్తుందో, షిగోరిలో డార్క్ కలర్ ఏదైతే ఉందో అది పళ్ళు వస్తుందండి. మనకి అలాగే శారీకి కాంట్రాస్ట్ కలర్ లాగే అనిపిస్తుంది, డార్క్ కలరే బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే,
ఇదంతా కూడా ఏంటంటే
బ్లౌజ్ మీద కూడా మనకి బ్లౌజ్ మీదంతా ఫుల్ ఆఫ్ ఈ లైన్స్ వచ్చినాయి.
అవునండి.
ఓకే,
మనకి ఈ ఐటమ్ అనేది మేడం బయట ఎక్కడైనా సరే మార్కెట్ మొత్తం కూడా పక్కాగా 600, 650 రూపాయలు అమ్ముతున్నారండి. అది కూడా సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అనేది అంటారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇంత హెవీ క్వాలిటీ కూడా 549 రూపాయలు మేడం.
549 ఓన్లీ.
అవునండి. నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్.
ఓకే అండి.
క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి. మనకి ఏంటంటే ఐటమ్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. ఇంతకు ముందు ఈ డిజైన్ లో ఈ బార్డర్ లో అనేది చూపించామండి మనం బార్డర్ లో, కానీ ఇంత హెవీ క్వాలిటీ అయితే మనం కూడా ఇంతవరకు చూపించలేదు మేడం. క్వాలిటీ అనేది అంత హెవీగా వస్తుందండి.
ఓకే అండి.
మనకి 630 కటింగ్ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి కలర్ చార్ట్ కూడా చూడండి, మంచి డార్క్ కలర్ చార్ట్ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. మనకి సారీ అంతా కూడా ఇలా మనకి షిమ్మరు ఇలా లైన్స్ అనమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి. అండ్ మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ హెవీ జార్జెట్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సారీ మీద అంతా కూడా మనకి ఇలా 3D rose పెద్ద పెద్ద ఫ్లవర్ డిజిటల్స్ అయితే వచ్చేసినాయి. రియల్లీ రియల్లీ నైస్ అండి. ట్రెడిషనల్ కలర్ అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అనేది చాలా హెవీ ఉంటుంది, నేను చూపిస్తాను. విత్ కలర్స్ వచ్చేసరికి రాణి పింక్ అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి wine colour and black colour and మనకి వచ్చేసరికి వెరీ డార్క్ గోరింటాకు రంగు అండ్ మనకి చెరీ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ అనమాట. సూపర్ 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 అండి. కలర్స్ బాగున్నాయి అండ్ క్వాలిటీ చాలా ఫైన్ అయితే ఉందన్నమాట. ఈ 3D flowers అనేది సారీ అంతా వస్తుంది. అండ్ ఒక్కసారి పోస్టర్ ఇచ్చిన విధానం చూడండి. అండ్ మనకి ఇదంతా కూడా కంపెనీ పోస్టర్ అనమాట. రియల్లీ సూపర్బ్ అండి, రియల్లీ రియల్లీ సూపర్బ్. బ్లౌజ్ అంతా కూడా మనకి డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ కూడా మనకి బుట్ట వచ్చింది. ఇది మనకి చాలా హెవీ పోస్టర్ వచ్చిందండి. రియల్లీ నైస్. ఒక్కొక్క
మనకి బ్లౌజ్ కూడా చూడండి మేడం, చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
అవును.
ఇంతకు ముందు ఈ శారీస్ లో ఈ డిజైన్ అనేది రాలేదండి.
బ్లౌజ్ అటు తిప్పుదాము, ఎందుకంటే మనకి సింగిల్ ఫిల్మ్ దాని మీద బాగా కనిపిస్తుంది. రియల్లీ నైస్ అండి. ఇటు బ్లౌజ్ కూడా బాగా కనిపిస్తుంది.
మనకి ఏంటంటే పళ్ళు కూడా చాలా హెవీ డిజైన్ వస్తుంది మేడం.
హెవీ డిజైన్ వచ్చింది.
క్వాలిటీ కూడా చాలా హెవీ అండి. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో 559 రూపాయలు మేడం. 59.
559 రూపాయలు.
ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో చక్కగా 4 కలర్స్ అయినా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం. మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తామో అదే ప్రైస్ అనేది ఇస్తామండి.
ఓకే అండి. Next collection.
Next collection కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఓకే అండి.
చాలా డిఫరెంట్ గా వస్తుంది మనకి డిజైన్ కానీ క్లాత్ కానీ మేడం చాలా హెవీగా వస్తుంది. ఈ డిజైన్ అనేది కూడా మనకి మార్కెట్ లో తొందరగా దొరకదు మేడం, చాలా డిఫరెంట్ గా ఉంటది.
ఓకే.
మనకి ఇంకోటి ఏంటంటే బార్డర్ శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి ఒకేలాగా అనేది వస్తుంది, చాలా డిఫరెంట్ గా ఉంటది.
ఓకే.
నేను ఇదేంటంటే క్వాలిటీ కూడా చూడండి, మనకి ఫీల్ బట్టే అర్థమైపోతుంది మేడం.
అవును, ఫైన్ ఫినిషింగ్ ఉంది, బాగా ఫైన్ ఫినిషింగ్ ఉంది.
అవునండి,
విత్ మనకి బ్యాక్గ్రౌండ్ అంతా ఇలా డిజిటల్ వచ్చింది. అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా డిఫరెంట్, ఇది మనకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ లేస్ బోర్డర్ అయితే ఇలా డైమండ్ షేప్ లో వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇలా రిమ్జిమ్ లైన్స్ వచ్చినాయి. విత్ మనకి ఇలా డైమండ్ షేప్ లైన్స్ అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇలా రిమ్జిమ్ lines and choco sequence lines అనమాట. సారీలో చాలా వర్క్ అయితే ఇచ్చేసారండి. Really nice. Black and wine and మనకి navy blue and bottle green, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అండ్ మనకి రామా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి చాక్లెట్ షేడ్ గ్రే కలర్ అనమాట. Really simply super. మనకి మెటీరియల్ మాత్రం ఫైన్ అయితే ఉందన్నమాట. ఒకసారి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. అఫీషియల్ అండి. విత్ టజిల్స్ వచ్చేసరికి మనకి ఇలా సెల్ఫ్ టజిల్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా చిన్న డైమండ్ డైమండ్ డిజైన్ అయితే వచ్చింది. చాకో సీక్వెన్స్ కూడా మనకి ఆల్ ఓవర్ ఉన్నాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి హెవీ ఉంది. కంప్లీట్ మనకి సెలబ్రిటీ లుక్ అయితే వచ్చిందనమాట.
Not not అనేది చూసారు కదా ఎంత బాగుందో. అండ్ మనకి ప్రైస్ అండి?
ప్రైస్ చూసుకుంటే మేడం, ఇది మార్కెట్ అంతా 550 అనేది సేల్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే మనకి సెట్ మొత్తం తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 519 రూపాయలండి. ఓన్లీ 519 రూపాయలు మేడం.
519 రూపాయలు.
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఈ డిజైన్ కూడా ఏంటంటే నేను కన్ఫామ్ గా చెప్తానండి, మనకి మార్కెట్ లో తొందరగా దొరకని డిజైన్స్ మనం ఏంటంటే సెలెక్టెడ్ డిజైన్స్ అనేవి తెప్పిస్తాం మేడం.
అవునవును.
అలా అని మన దగ్గర ఏంటంటే వీడియోలో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా చాలా ఐటమ్ అనేది ఉంటుంది.
ఓకే అండి.
మనకి ఏంటంటే 2 రోజులకు ఒకసారి ఒక 20-25 డిజైన్స్ అనేవి కొత్తవి వస్తూనే ఉంటాయి మేడం. అలాగా వారానికి 3-4 రోజులు అనేది మనకి ఐటమ్ అనేది ఎప్పుడు వస్తూనే ఉంటుందండి.
ఎప్పుడు మనకి స్టాక్ అనేది దిగుతూనే ఉంటుంది.
అవునండి.
ప్రైస్ వచ్చేసరికి 519 రూపాయలు. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. రీసెల్లర్స్ ఎప్పుడు రీస్టాక్ చేయిస్తారు అని చెప్పేసి ఫస్ట్ అడిగే క్వశ్చన్ అనమాట. శిల్పకళ మనకు వచ్చేసరికి మంచి బ్రాండెడ్ బ్రాండెడ్ బ్రాండెడ్లో అనమాట. అండ్ మనకి ఇలా టాక్ కూడా ఉంటుంది. అండ్ మనకి పక్కా 630 కటింగ్ అయితే వస్తుందండి. అండ్ మనకి అసలు ఫైన్ మెటీరియల్, ఫైన్ క్వాలిటీ అనమాట. ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా వెంట వెంటనే వెంట వెంటనే స్టాక్ అనేది అయిపోతూనే ఉంది. విత్ మనకి వచ్చరికి మ్యాంగో బుట్ట అండ్ మనకి వచ్చరికి సెల్ఫ్ కలర్లోనే మనకి వర్క్ బ్లౌజ్ అండ్ మనకి సీక్వెన్స్ అండ్ మనకి మెటీరియల్ అయితే సూపర్ ఉంటుంది. బార్డర్ లెస్ మనకి ఈ డిజైన్ అనేది, ఈ కాపర్ డిజైన్ అనేది శారీ అంతా వస్తుంది అనమాట. కలర్స్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంటాయి. మనకి మెటాలిక్ గ్రీన్ విత్ మనకి బేబీ పింక్ అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ మనకి స్కై బ్లూ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి sea green and next one వచ్చేసరికి మనకి కనకాంబరం పింక్, అలానే మనకి పిస్తా, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి కలర్ అండి. రియల్లీ నైస్. అసలు ఎంత హల్చల్ అంటే రీసెల్లర్స్ తీసుకెళ్లి అలా పెట్టుకున్నారు, కలెక్షన్ లో కలుపుకున్నారంటే ఫస్ట్ అసలు ఏంటి కొత్తగా ఉన్నాయి అని ఇళ్ళ దగ్గర టక టక తీసేసుకోవాలి. వర్క్ బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. శారీ మీద డిజైన్ కూడా సూపర్ ఉంటుందండి. లైటింగ్స్ మధ్యలో చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది ఈవినింగ్స్ టైమ్స్ లో మాత్రం. సో ప్రైస్ ఎంత అండి?
మనకి బయట మార్కెట్ అంతా కూడా అందరికి తెలిసిన ప్రైజే మేడం, 480 500 అనేది అమ్ముతున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 439 రూపాయలు మేడం.
439 రూపాయలు.
అవునండి.
శిల్పకళ శ్రీలక్ష్మి శారీస్ లో కలెక్షన్ ఫుల్ స్టాక్ తో మీకు ఫుల్ స్టాక్ తో అవైలబిలిటీలో అయితే ఉందన్నమాట. మరొక డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలో మరొక కొత్త కొత్త కలెక్షన్ అండి. అండ్ ఇప్పటి వరకు నాకు తెలిసి మీరైతే మార్కెట్లో ఈ కలెక్షన్ అయితే అస్సలు అస్సలు పొరపాటున చూద్దామన్నా కనపడదు. ఎందుకంటే మన దగ్గరికి కొత్తగా అయితే లాంచ్ అయిందనమాట. అండ్ మనకి బాలాజీ సపనా బ్రాండెడ్ లో అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాండ్ చూడండి, అంటే మనకి పక్కా మెజర్మెంట్స్ శారీ అనేది ఒక రవ్వ ఎక్కువ వస్తుంది, ఇదైతే గమనించండి. మనకి ఇంకో లక్ ఏంటంటే ఈ శారీలో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. అండ్ మనకి థర్డ్ థింగ్ వచ్చేసరికి మనకి బ్రాసోలో కొత్త డిజైన్, మనకి వచ్చేసరికి ఎల్లో పట్టు సిల్వర్ మనకి బ్రాసో అనమాట. ఇది శారీ అంతా మనకి వచ్చేసరికి ఇది డబల్ అండి. మనకి శారీ కింద కలర్ మనకి ప్లెయిన్ గా చూస్తే మనకి ప్లెయిన్ కలర్ కనిపిస్తుంది, అంటే జార్జెట్ల పైన మనకి ఇదంతా కూడా సిల్వర్ ఎక్స్ట్రాగా మనకి జెరీ అనమాట. విత్ మనకి ఈ బ్యాక్గ్రౌండ్ మళ్ళీ మనకి ఒక డిజైన్ వస్తుంది. మళ్ళీ మనకి పైన వచ్చేసరికి ఇలా డిజిటల్ వస్తుంది. మళ్ళీ డిజిటల్ చుట్టూతా కూడా మనకి ఇలా సిల్వర్ వస్తుంది. విత్ మనకి న్యూ న్యూ డిజైన్ అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరైతే స్కిప్ చేయకండి. సో మనకైతే 8 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సూపర్ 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 అండి.
ఎల్లో సిల్వర్ పట్టు బ్రాసో అనమాట. గ్రే పింక్, నెక్స్ట్ ఆరెంజ్ అంటే మనకి వచ్చేసరికి సీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి చీకు కలర్కి ప్యారెట్ గ్రీన్, పింక్ గ్రే, అలానే గ్రే ఆనియన్ పింక్ అంటే మనకి రామా గ్రీన్ ఎల్లో, ఎల్లో విత్ మనకి పింక్, అలానే మనకి వైన్ షేడ్కి మనకి చిలకపచ్చ కలర్ అండి. అండ్ మనం ఒకసారి పళ్ళు బ్లౌజ్ అనేది మనం క్యాటలాగ్లో అయితే వాచ్ చేసేద్దాము.
మనకి పళ్ళు బ్లౌజ్ మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. అది కూడా ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ లో.
కాంట్రాస్ట్.
పళ్ళు కూడా చూడండి, మనకి మీటర్ పైన అనేది వస్తుందండి, చాలా పెద్ద పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది బయట మార్కెట్ అంతా 500 అనేది అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 429 రూపాయలండి.
429 రూపాయలు. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. ఇది కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్, ఇంతకు ముందు రాని ఫ్యాబ్రిక్ అనేది చూపిస్తున్నామండి.
ఓకే
మనకి డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఇంతకు ముందు మార్కెట్లో ఎక్కడా చూడని ఐటమ్ మేడం.
ఓకే
పక్కాగా చెప్తున్నాను, మనకి కన్ఫామ్ గా ఎక్కడా ఉండదండి.
ఓకే అంటే మనకంతా కూడా సారీ అంతా కూడా ఇలా షిమ్మర్ లైన్స్, గ్యాప్ లైన్స్ అయితే వస్తాయి. విత్ మనకంతా కూడా ఇలా రోజు పెట్టలు వస్తుంది. అండ్ మనకి వచ్చరికి ఇది మల్టిపుల్ షేడ్లో వస్తుంది అనమాట. శారీ మొత్తం మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఇలా షేడ్ అయితే ఉంటుంది అనమాట. విత్ మనకి లైన్స్ కూడా అంటే మనకి కింద నుంచి కంపేర్ చేస్తే మనకి ఆల్ ఓవర్ అయితే పై వరకు వస్తాయి. విత్ మనకి బచ్చల పండు షేడు అండ్ మనకి వచ్చేసరికి వైన్, అలానే మనకి వచ్చేసరికి బ్రౌన్, అలానే మనకి వచ్చేసరికి పీకా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ మనకి lavender colour and green colour and మనకి వచ్చేసరికి సపోటా షేడ్ అండ్ మనకి గ్రే కలర్ అండి. రియల్లీ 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 నైస్. అసలు షిమ్మర్ మీద ఇలా షేడెడ్ మీద ఇలా మనకి రోజ్ ఫ్లవర్స్ అనేది సూపర్బ్ అనమాట. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చినాయి అనేది ఒకసారి క్యాటలాగ్లో అయితే వాచ్ చేసేద్దాము. వావ్, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో మనకి వచ్చరికి షేడెడ్ వచ్చింది. రియల్లీ సూపర్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, సూపర్బ్. అండ్ మనకి పళ్ళు కూడా హెవీగా ఉంది.
అవునండి, మనకి ఏంటంటే ఇలా బాక్స్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ప్రైస్ అండి?
ప్రతి దానికి catalogue pick ఉంటుంది.
Box packing,
మనకి branded item, Lakshmi branded item. మనకి ఇలాంటి ఫ్యాబ్రిక్ అనేది లక్ష్మీ బ్రాండ్ లో ఇదే ఫస్ట్ టైం మేడం రావడం. అది కూడా ఏంటంటే మార్కెట్ లో ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో అనేది తెచ్చామండి.
shimmer digital.
మనకి ఈ ఐటమ్ అనేది బయట ఎక్కడా దొరకదు. ఒకవేళ 1-2 చోట్ల దొరికినా గానీ పక్కాగా ఈ ప్రైస్ లో అయితే ఉండదండి. 529 రూపాయలు మేడం, 29 రూపాయలు.
529 రూపాయలు. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షను.
నెక్స్ట్
సో ఇది వచ్చేసరికి మనకి బాక్స్ కలెక్షన్ విత్ మనకి 3 పీస్ సెట్ అండి. అంటే మనకి 3 పీస్ సారీ సెట్ అనమాట. డ్రెస్సెస్లో ఎలానో 3 పీస్ సెట్, సారీస్లో కూడా 3 పీస్ సెట్. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సారీ మీద అంతా కూడా ఇలా మల్టిపుల్ రేషం అంతా కూడా మీరు కనుక చూస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పట్టులో మనకి బ్లౌజు ఇదంతా కూడా మనకి పట్టు మీద అనమాట. మనకి కట్ బార్డర్ అండ్ మనకి thread work and back side కూడా మనకి బుటా అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్పెషల్ ఏంటంటే హిప్ బెల్ట్. హిప్ బెల్ట్ మీద కూడా మనకి ఇలా 2 టైప్ ఆఫ్ డిజైన్ అండ్ మనకి బ్రాడ్ హిప్ బెల్ట్ అండ్ మనకి ఫుల్ వర్క్. ఈ థ్రెడ్డింగ్ కూడా ఏంటంటే మనకి సన్నగా కాకుండా చాలా స్ట్రాంగ్ గా అయితే ఇచ్చారనమాట. Really nice. Next వచ్చేసరికి మనకి సారీలో ఇదిగో చూడండి, ఇవి చూడండి మనకి టజిల్స్ చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చేసారనమాట. సూపర్బ్.
అండ్ సారీ వచ్చేసరికి మనకి కంప్లీట్ లైట్ వెయిట్. ఇలా మనకి స్ప్రే చేసినట్టుగా మనకి సెల్ఫ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇలా మనకి మల్టిపుల్ రేషం లైన్స్, రేషం వీవింగ్ కూడా వచ్చిందనమాట. సూపర్. ఇదంతా కూడా వాషబుల్ అండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి బాక్స్ కలెక్షన్ మళ్ళీ చక్కగా. అండ్ మనకి వచ్చరికి వీటిలో లక్స్ గ్రీన్ అండ్ మనకి నావీ అంటే peacock blue colour combination, pink with మనకి wine colour combination, grey with మనకి navy blue colour combination, lemon yellow with మనకి వచ్చరికి ద్రాక్ష కలరు, అండ్ చిలకపచ్చ విత్ మనకి బాటిల్ గ్రీన్, పీచ్ విత్ మనకి మెరూన్ రెడ్. ఓవరాల్ గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ క్యాటలాగ్ కూడా ఒకసారి అయితే మనం వాచ్ చేసేద్దామండి.
మనకి ఐటమ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
వావ్, సూపర్ ఉందండి.
ఇది ఏంటంటే ఈ షైనింగ్ అనేది కూడా మనం వాష్ చేసే కొద్దీ షైనింగ్ అనేది పెరిగిద్ది మేడం. మనకి పోవడం అలా ఏముండదు. ఇది మొత్తం శారీ వీవింగ్ లోనే వచ్చింది కాబట్టి షైనింగ్ పెరుగుతూనే ఉంటది.
ఓకే,
మనకి ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కి కట్ బార్డర్ వస్తుంది. బెల్ట్ కూడా ఏంటంటే చాలా లావు ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ అనేది సరిపోతుంది మేడం.
బ్రాడ్ ఉంది బాగా.
అవునండి, మనకి ఏంటంటే వర్క్ కూడా చాలా హెవీగా వస్తుంది. శారీ కానీ అంతా కూడా హెవీ క్వాలిటీ, మనకి కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా 680 700 అనేది సేల్ చేస్తున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 649 రూపాయలండి.
649 rupees only.